ఈ రోజు గోల్కొండలో ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు మావ. హలో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే పొద్దు పొద్దునే లేచి రెడీ అయినా నా ఫ్రెండ్ గాడు అయితే గోల్కొండ చూడడానికి పోదామన్నాడు. నన్నైతే ఓ ప్లేస్ దగ్గర వచ్చి ఉండు అన్నాడు. నేనైతే ఇక్కడ మా వాడు కోసం అయితే వెయిట్ చేస్తున్నా. చాలా సేపటికి అయితే మా ఫ్రెండ్ గాడు వస్తే ఒక ఆటో మాట్లాడుకుని అయితే గోల్కొండకైతే పోతున్నాం. ఫ్రెండ్స్, మేము ఉండే చోటు నుండి అయితే గోల్కొండకైతే టెన్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఫైనల్లీ గోల్కొండకైతే రీచ్ అయిపోయినాం. ఇక్కడ గోల్కొండ అయితే చాలా బాగుంది. టికెట్ అయితే తీసుకొని లోపలికైతే వచ్చి కోట మొత్తం అయితే తిరుగుతున్నాం మావ. ఇక్కడ లోపల అయితే కోటలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ అందరూ ఫ్యామిలీ అండ్ లవర్స్ తో కలిసి వస్తే నేను మాత్రం నా బోక్ ఫ్రెండ్ అయితే తీసుకొని అయితే ఇక్కడికి వచ్చా. ఇక్కడ ఏ సందులో చూద్దాం అన్నా కూడా ఈ లవర్సే కనబడుతున్నారు మా. మా కడుపు అయితే రగిలిపోతుంది చూసి. అవి చూసి తట్టుకోలేక ఇంకా మేమైతే పైకి అయితే వచ్చాం. ఇక్కడైతే ఒక గుడి ఉంది. గుడి లోపల మా ఫ్రెండ్ గాడు పోయి మొక్కొచ్చిండు. ఇంకా కాసేపు అయితే నా ఫ్రెండ్ గాడు నేను ఇద్దరం కలిసి అయితే రీల్స్ అయితే షూట్ చేసుకున్నాం. అలా చూసుకుంటూ వస్తుంటే ఒక పిల్ల బచ్చగాడు లవర్ తో కనిపించడం, అది చూసి ఇంకా మేమైతే ఒక్క నిమిషం కూడా ఉండకూడదని డిసైడ్ అయిపోయినాం. వెంటనే ఇంకా వచ్చేసినాం. దారి మధ్యలో వైన్స్ కనబడితే అక్కడ రెండు బీర్లు తీసుకుని తాగుతూ అదైతే తలుచుకొని అయితే బాధపడ్డాం.